మన సంక్రాంతి ఈవెంట్ ప్రోమో ఫోర్ అయితే వచ్చేసింది. అందులో అనిల్ రావిపూడి గారైతే మూవీ ప్రమోషన్కి అయితే వచ్చాడు. ఈయన తీసిన సినిమాలు ఏవైనా బాగుండకుండా ఉంటాయా చెప్పండి? ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఫ్యామిలీ డ్రామా ఉంటుంది, ఎమోషనల్ ఉంటుంది, అన్నీ బాగుంటాయి. ఫ్యామిలీ టైప్ మూవీ చేస్తే తీస్తాడు కదా. ఈ మూవీ కూడా సూపర్ ఉంది అనేసి అయితే మనకు టాక్ నిన్నటి నుంచి అయితే వినిపిస్తుంది. ఆ మూవీలో నయనతార గారు చిరంజీవి గారితో చెప్పిన డైలాగ్ అయితే ఇక్కడ అనిల్ గారు ఇంకా శ్రీముఖి అయితే చేస్తున్నారు. అదే డైలాగు ఇమాన్యుల్ రోహిణి గారు అయితే చేశారు. అదే డైలాగు సుమన్ గారు రోహిణి గారు చేస్తే ఎలా ఉంటుంది అనేసి ఇమాన్యుల్ అయితే సుమన్ గారు వాయిస్ ఇమిటేట్ చేసి అయితే చెప్తున్నాడు ఇక్కడ. అదే డైలాగు దువ్వాడ శ్రీనివాస్ గారు చెప్తే ఎలా ఉంటుంది అనేసి అయితే ఇమాన్యుల్ అయితే చేశాడు. మాధురి గారు కూడా ఇంత జోగ్యలుగా ఉంటారు అనేసి అయితే నేను అసలు అనుకోలేదు. తను ఎప్పుడు సీరియస్గా ఉంటుంది, సీరియస్గానే మాట్లాడుతుంది అని అయితే అనుకున్నాను. కానీ తను కూడా చాలా కామెడీ అయితే చేసింది. ఇంకా నెక్స్ట్ ఆ డైలాగే మన రీతు డెమన్ పవన్ చేస్తే ఎలా ఉంటుంది అనేసి అవినాష్ ఇంకా హరిగారు అయితే చేస్తున్నారు. వాళ్ళిద్దరు చెప్పిన తీరును చూసి రీతు డెమన్ పవన్ అయితే ఫుల్గా నవ్వుకున్నారు. చాలా కామెడీగా అయితే చేశారు అవినాష్ గారు, హరి గారు. మీకు వీళ్ళలో ఎవరు చెప్పిన డైలాగ్ కరెక్ట్ అనిపించింది, కామెడీగా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన శివశంకర్ గారి మూవీ ఎంతమంది చూశారు, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.